హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. ప్రముఖ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర లాస్ట్కి చివరికి కన్ను మూయడం జరిగింది. రీసెంట్ మనం చూసుకున్నట్లయితే ఇతను మరణానికి సంబంధించిన చాలా ఫేక్ న్యూసెస్ రావడం జరిగింది. ఈ ఫేక్ న్యూసెస్ వైరల్ అయిన తర్వాత ఈమె డాటర్ ఎవరైతే ఈషా గారు ఉన్నారో ఆ పోస్ట్ కూడా తెలియజేయడం జరిగింది. మా ఫ్యామిలీకి కొంచెం ప్రైవసీ కావాలి, ఇలాంటి ఫేక్ న్యూసెస్ స్ప్రెడ్ చేయొద్దు అంటూ పోస్ట్ చేయడం జరిగింది. మా నాన్నగారు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, బాగానే ఉన్నారు అని చెప్పిన కొన్ని రోజులకే ఇతను నిజంగా మరణించడం చాలా బాధాకరణమైతే మనకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ధర్మేంద్ర గారి మృతి తర్వాత చాలామంది నటులు ఈమె ఇంటి వద్దకు చేరుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది. ఈ ధర్మేంద్ర బాలీవుడ్ నటుడు నిజంగా 300 పైగా చిత్రాలు తీశారు. అసలు షోలే చిత్రంతో ఎంత ఫేమస్ అయిందో మనకి అర్థమవుతుంది. అలాగే 2012లో ఇతనికి పద్మభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది. ఇన్ని చిత్రాలు తీసినటువంటి నటుడు ఎంత గొప్ప నటుడో మనకి అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఇతని మరణం బాలీవుడ్ పరిశ్రమలో చాలా బాధాకరంగా మిగిలిందని చెప్పుకోవచ్చు. చాలా మంది అమీర్ ఖాన్ ఇలా చాలా మంది నటులు ఇతని ఇంటి దగ్గరికి చేరుకోవడం జరిగింది. రీసెంట్ మనం చూసుకున్నట్లయితే ఈ ఫేక్ న్యూసెస్ అనేవి స్ప్రెడ్ చేయడం జరిగింది. ఏదేమైనా సరే ఈషా గారు పోస్ట్ చేయడం జరిగింది, మా నాన్నగారు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఇప్పుడు రికవర్ అవుతున్నారు, బాగానే ఉన్నారు అని చెప్పిన కొన్ని రోజులుగా ఇలా మరణించడం చాలా బాధాకరమని అర్థమవుతుంది. ఏదేమైనా ఇతని మనం చూసుకున్నట్లయితే కొన్ని అనారోగ్య సమస్యల వల్ల ఇతను చనిపోయినట్టు మనకి అర్థమవుతుంది. నిజంగా అసలు బాలీవుడ్కి తీరని లోటుగా ఇది మిగిలిపోయింది అనేది అయితే అర్థమవుతుంది. ఎందుకంటే 300కి పైగా సినిమాలు తీశారంటే అసలు తక్కువ విషయం కాదు అనేది అయితే మనకి తెలిసిందే. సో ఏదేమైనా సరే ఆ ధర్మేంద్ర గారి మృతి అనేది బాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి చాలా బాధాకరమైన విషయం అని మనకి అర్థమవుతుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.